ఓటర్ల జాబితా నుంచి ఓటర్లను గల్లంతు చేయడం అండ్ ఓట్ చోరీ. ఈ ఓట్ చోరీకి సంబంధించిన గొడవ కొన్ని నెలలుగా జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అండ్ పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఈ అంశాన్ని ఒక ప్రధానమైన చర్చకు ఆయన దాన్ని చర్చగా ఎజెండా ముందుకు తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు దేశవ్యాప్తంగా. బీజేపీ ఎట్లా ఈ ఓట్ చోరీ వ్యవహారాన్ని నడిపిస్తోంది, ఓటర్ల జాబితా నుంచి ఏ రకంగా ఓటర్లను తీసి పారేస్తోంది, ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. దీనిపైన దేశవ్యాప్తంగా బీజేపీ ఓట్ చోరీకి వ్యతిరేకంగా బీజేపీ వ్యతిరేక రాజకీయ శక్తులన్నీ పోరాడుతున్నాయి. ఇదంతా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు తాజాగా అసలు ఈ సిలబస్ అంటే ఓట్ చోరీ అనేది, అంటే ఓటర్ల దొంగతనం అనేది, ఓట్ల దొంగతనం అనేది అది బీజేపీ సిలబస్ కాదేమోనని నాకు అనిపిస్తుంది. అది కేసీఆర్ సిలబస్ ఏమోనని అనిపిస్తుంది. కేసీఆర్ సిలబస్నే బీజేపీ కాపీ కొట్టిందా అని అనుమానాలు కూడా కలుగుతున్నాయి నాకైతే. ఎందుకంటే కేసీఆర్ హయాంలో మొత్తం ఓటర్ల సమాచారం చోరీ అయిందండి, అంటే దొంగతనానికి గురైంది మొత్తం ఓటర్ల సమాచారం. చూడండి, ఇది బయటకు వచ్చింది, ఇప్పుడు లేటెస్ట్గా బయటకు వచ్చింది. యాక్చువల్గా 2019 నవంబర్ 1, 2 తేదీల్లో ఒక ప్రముఖ తెలుగు దినపత్రిక దీనికి సంబంధించిన మొత్తం వివరాలను వార్తా కథనంగా రాసింది. అప్పట్లో దాన్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం దాన్ని ఖండించింది. అంత డూప్, అంత బోగస్ అది ఇదని ఖండించింది. కానీ ఇప్పుడు అది నిజమని నిర్ధారణ అయింది. కేసీఆర్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఓటర్ల జాబితాను మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఓటర్ల జాబితా ఎవరి దగ్గర ఉంటుంది? ఏ చిన్న పిల్లవాడినైనా అడిగినా చెప్తాడు. ఎన్నికల సంఘం దగ్గర ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండదు, ఉండడానికి వీల్లేదు. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా ప్లాన్డ్గా, అంటే కేసీఆర్కున్న తెలివితేటలు ఏమిటో మనకి ఇక్కడ అర్థమవుతున్నాయి. ఆయన ఏం చేశాడంటే ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ముందుగా ఓటర్ల జాబితా మొత్తాన్ని తీసుకున్నాడు. తీసుకొని దాన్ని ప్రభుత్వ పథకాల కోసం దుర్వినియోగం చేసినట్టుగా విమర్శలు వచ్చాయి. చూడండి, అంటే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో లైక్ కేసీఆర్ కిట్స్ కావచ్చు, లేకుంటే పెన్షన్స్ కావచ్చు, లేకపోతే రైతు బంధు కావచ్చు, లేకుంటే రైతు బీమా కావచ్చు, లేకుంటే మరొకటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వగేరా అనేక పథకాలు. ఆ పథకాలన్నీ కూడా అంటే ప్రజల్ని ఓట్లుగా ఎట్లా మలుచుకోవాలి, బీఆర్ఎస్ ఓట్లుగా ఎట్లా మలుచుకోవాలి, యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీకి 2014 నాటికి ఓటు బ్యాంకు లేదు, అంటే దానికి స్థిరమైన ఓటు బ్యాంకు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓడినా గెలిచినా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కనీసం ఒక 15 నుంచి 20% ఓట్లు సంప్రదాయ ఓట్లు ఉంటాయి, అంటే ట్రెడిషనల్ ఓటు బ్యాంక్ అంటాం మనం. ఈ ట్రెడిషనల్ ఓటు బ్యాంక్ టీఆర్ఎస్కు లేదు, 2014 దాకా లేదు. ఇంకా ఆ మాటకు వస్తే 2018లో కూడా లేదు. 2018 తర్వాత ఓటు బ్యాంకు తయారైంది. ఎందుకు తయారైంది, ఎట్లా తయారైంది అంటే దానికి రీజన్ ఇది. కేసీఆర్ హయాంలో ప్రభుత్వమే ఓటర్ల జాబితాను చేజిక్కించుకొని వివిధ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆ ఓటర్ల జాబితాను మిస్యూజ్ చేసినట్టుగా అప్పటి ఎన్నికల ప్రధానాధికారి పి సుదర్శన్ రెడ్డి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాడు. రాష్ట్ర వ్యాప్తంగా 2,16,000 మంది పెన్షనర్లకు అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఫేస్ రికగ్నిషన్ ద్వారా గుర్తించి ఎంపిక చేసింది. సో వాళ్ళ ఫోటోలు అండ్ ఇతర అడ్రస్లు, ఇతర వివరాలన్నింటినీ కూడా తీసుకొని వాటిని మిస్యూజ్ చేసింది. అట్లాగే ప్రజలకు సంబంధించిన సమాచారం అనేది అది చాలా గోప్యతకు సంబంధించిన అంశం, అది బయట పెట్టడానికి వీల్లేదు. కానీ తెలంగాణ పౌరుల సమాచారాన్ని పోసిడెక్స్ టెక్నాలజీస్ అనే కంపెనీకి ఇచ్చింది అప్పటి ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. పోసిడెక్స్ టెక్నాలజీస్ కంపెనీ ఇది ఎవరిదే అంటే మీ సేవ అనే సంస్థకు సంబంధించిన కమిషనర్గా పనిచేసిన వెంకటేశ్వరరావు, గౌరవెల్లి వెంకటేశ్వరరావు సంబంధించిన బంధుమిత్రులకు సంబంధించిన కంపెనీ. బంధుమిత్రుల పేరుతో ఆ కంపెనీని ఫ్లోట్ చేశారు. ఫ్లోట్ చేసి ఆ కంపెనీకి కేసీఆర్ ప్రభుత్వం ఈ డేటాను అప్పచెప్పింది. ఆ డేటా 2018 ఎలక్షన్స్లో రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించినట్టుగా ఇప్పుడు వివరాలు బయటకు వస్తున్నాయి. ఈ పోసిడెక్స్ ఏం చేసిందంటే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఓటర్ కార్డు సమాచారాన్ని ఆధార్తో అనుసంధానం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి ముందు చెప్పింది. కాబట్టి మీ దగ్గర ఉన్న ఓటరు ఐడెంటిటీ కార్డ్స్ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ని అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కోరితే ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాని ఇచ్చింది, ఇచ్చి అనుమతించింది, అలౌ చేసింది. అయితే ఓటర్ కార్డుతో ఈ డాటాను అనుసంధానం చేయడానికి సంబంధించి అయితే ఇదంతా కూడా ఏంటంటే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన సర్వర్స్ ద్వారా ఈ ప్రాసెస్ జరగాలి. కానీ మొత్తం నిబంధనలని వాయిలేట్ చేసి, ఉల్లంఘించి అప్పటి IT శాఖ ఆధ్వర్యంలో ఉన్న సర్వర్ల ద్వారా దీన్ని ఉపయోగించారు. ఇదొక వయలేషన్.
దీంతో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్కు సంబంధించిన సర్వర్లను ఉపయోగించడం ద్వారా మొత్తం పౌరుల సమాచారం ప్రభుత్వం గుప్పిట్లోకి వెళ్ళిపోయింది, ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. సో 2015 నుంచి అంటే తెలంగాణ ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన 1 ఇయర్ తర్వాత నుంచి 2015 నుంచి 2021 జూలై దాకా ఎన్నికల సంఘం దగ్గర ఉన్న మొత్తం పౌరుల ఓటర్ కార్డు సమాచారం ప్రభుత్వం దగ్గరికి వచ్చేసింది. ఏ ప్రభుత్వం దగ్గర? కేసీఆర్ ప్రభుత్వం దగ్గరికి వచ్చేసింది. అయితే ఆ సమాచారాన్ని, ఆ వివరాలని దేనికి కూడా ఉపయోగించకూడదని ఎన్నికల సంఘం స్పష్టంగా ఆదేశించింది. అంతకుముందు ఇచ్చిన అనుమతిని కూడా రద్దు చేసింది. అయినా కూడా కేసీఆర్ ప్రభుత్వం వినకుండా దాన్ని వాడుకుంది, అడ్డదిడ్డంగా వాడుకుంది, తన దగ్గరే పెట్టుకుంది. దాన్ని ఈ ప్రభుత్వ పథకాల అమలు కోసం దాన్ని వాడుకుంది, అంటే మిస్యూజ్ చేసింది. అది కూడా ఈ ఎవరైతే ఎన్నికల ప్రధానాధికారి ఉంటాడో ఆయనకు తెలియకుండా, వాళ్ళకి ఎవరికి తెలియకుండా, ఎన్నికల సంఘానికి తెలియకుండానే ఇదంతా జరిగింది. పెన్షన్ పథకాలకు సంబంధించిన సాఫ్ట్వేర్ అప్లికేషన్ రూపొందించడం కోసమని ఈ పోసిడెక్స్ టెక్నాలజీస్ని, కంపెనీస్ని ఫ్లోట్ చేయడం, దానికి ఇవ్వడం, ఇదంతా కూడా ఒక ప్రక్రియ ఇదంతా. అంటే చూడండి, కేసీఆర్ హయాంలో అంటే ఒకవేళ ఇదంతా చేసి ఉండకపోతే బహుశా కేసీఆర్ 2018లోనే ఓడిపోయేవాడేమో అని నాకు అనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారం అంటే ఓటర్ల జాబితానంతా తమ గుప్పిట్లో పెట్టుకొని అండ్ ఎన్నికల సంఘానికి సంబంధించిన నియమ నిబంధనలు వీటిని తొంగలో తొక్కి ఈ వ్యవహారాలన్నీ చేసి ఉండకపోతే, అక్రమంగా చట్టవిరుద్ధంగా ఈ ఓటర్ల జాబితాను ఉపయోగించి వివిధ పథకాల అమలు కోసం జాబితాలను వాళ్ళు వాడుకొని ఉండకపోతే బహుశా 2018 ఎలక్షన్స్లోనే కేసీఆర్ ఓటమి పాలయ్యేవాడని మనకు అర్థమవుతుంది. ఆ ఎన్నికల్లో మనందరికీ తెలుసు, 2018 ఎలక్షన్స్లో 88 స్థానాలు అవుట్ ఆఫ్ 119 సీట్స్లో 88 సీట్స్ వచ్చాయి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి. చూడండి, అంటే ఇదంతా కూడా because of the vote చోరీ. అంటే ఓట్ చోరీ అనేది తెలంగాణలో 2015 నుంచే మొదలైంది. 2015 నుంచి 2021 జూలై దాకా ఈ ఓటర్ల జాబితాను కలెక్ట్ చేసుకోవడం, ఆ జాబితాలో ఉన్న వివరాల ప్రకారం ఈ పథకాలు ఎట్లా అందాలి, ఆ పథకాలకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరని ఐడెంటిఫై చేయడం, వాళ్లకు ఫోన్ల ద్వారాను మరో రూపంలోనూ వాళ్లకు వాళ్ళందరినీ బీఆర్ఎస్ ఓటర్స్గా మార్చడం, ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ రూల్స్కు విరుద్ధంగా జరిగిందని ఇప్పుడు తేలింది. సో దీనిపైన ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా రంగంలో దిగబోతోంది. మున్ముందు దీనిపై ఏం జరగబోతుంది ఏంటనేది మనం చూడాల్సి ఉంది. చాలా ఆసక్తికరమైన సన్నివేశం ఇది. తెలంగాణలో ఓట్ చోరీ ఎట్లా జరిగింది, ఓటర్ల జాబితాను కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా తీసుకుంది, ఏ రకంగా ఎన్నికల సంఘం ప్రభుత్వానికి ఆ జాబితాలను అప్పజెప్పింది, ఓటర్ కార్డుల వివరాలు ఎట్లా ఇచ్చింది, దీనిపైన మొత్తంగా బహుశా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దర్యాప్తు జరిపితే తప్ప కేసీఆర్ గుట్టు రట్టు కాదని అర్థమవుతోంది. Thank you very much.